ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పుష్యమాసము ఇరవయవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పుష్య పాడ్యమి తిథితో ప్రారంభమై పద్దెనిమిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం పుష్య బహుళ అమావాస్య తిథితో పుష్యమాసం ముగుస్తుంది. ఇరవయవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పుష్య శుక్ల పాడ్యమి పూర్తిగా. ఈరోజు అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవం. ఇరవై ఒకటవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పుష్య శుక్ల పాడ్యమి ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి విధియ. ఈరోజు చంద్రోదయము. ఇరవై రెండవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం పుష్య శుక్ల విధియ ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషంల వరకు. తదుపరి తదియ. ఈరోజు జాతీయ గణిత దినోత్సవం. ఇరవై మూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పుష్య శుక్ల తదియ ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషంల వరకు. తదుపరి చవితి. ఈరోజు కిసాన్ దివస్, భారతదేశంలో రైతు దినోత్సవం. ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం పుష్య శుక్ల చవితి ఉదయం పది గంటల యాభై నిమిషంల వరకు. తదుపరి పంచమి. ఈరోజు జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం పుష్య శుక్ల పంచమి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషంల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు క్రిస్మస్ సుపరిపాలన దినోత్సవం. ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పుష్య శుక్ల షష్ఠి ఉదయం పది గంటల ఐదు నిమిషంల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు బాక్సింగ్ డే. ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం పుష్య శుక్ల దశమి తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషంల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు పూర్వాషాఢ కార్తె పగలు రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు. ముప్పైవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పుష్య శుక్ల ఏకాదశి రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషంల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఉత్తర ద్వార దర్శనము, శ్రీరంగ ద్వారస్థ భగవదాగమనము. ముప్పై ఒకటవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము పుష్య శుక్ల ద్వాదశి రాత్రి పదకొండు గంటల ఎనిమిది నిమిషంల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు శ్రీకూర్మ ద్వాదశి. ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం పుష్య శుక్ల త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషంల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు ప్రదోష వ్రతము. ఆంగ్ల సంవత్సరాది గ్లోబల్ ఫ్యామిలీ డే. రెండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం పుష్య శుక్ల చతుర్దశి సాయంత్రము ఆరు గంటల ఇరవై ఏడు నిమిషంల వరకు. తదుపరి పూర్ణిమ. ఈరోజు ఆర్ద్ర దర్శనము, ప్రకృతి దినోత్సవం. మూడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం పూర్ణిమ సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషంల వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు పౌర్ణమి. నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం పుష్య బహుళ పాడ్యమి మధ్యాహ్నము రెండు గంటల ఇరవై మూడు నిమిషంల వరకు. తదుపరి విధియ. ఈరోజు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. ఆరవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం పుష్య బహుళ తదియ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషంల వరకు. తదుపరి చవితి. ఈరోజు అంగారక సంకటహర చతుర్థి. ఏడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం పుష్య బహుళ చవితి ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషంల వరకు. తదుపరి పంచమి. ఈరోజు శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన. తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం పుష్య బహుళ షష్ఠి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషంల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు త్రిషోష్టకంలో ప్రవాస భారతీయుల దినోత్సవం. పదకొండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం పుష్య బహుళ అష్టమి మధ్యాహ్నము పన్నెండు గంటల పద్నాలుగు నిమిషంల వరకు. తదుపరి నవమి. ఈరోజు ఉత్తరాషాఢ కార్తె పగలు మూడు ఒక నిమిషం. లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. పన్నెండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం పుష్య బహుళ నవమి మధ్యాహ్నము ఒంటి గంట యాభై నిమిషంల వరకు. తదుపరి దశమి. ఈరోజు స్వామి వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డే. పదమూడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం పుష్య బహుళ దశమి మధ్యాహ్నము మూడు గంటల నలభై ఆరు నిమిషంల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు భోగి గోదా కళ్యాణము. పద్నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం పుష్య బహుళ ఏకాదశి సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషంల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు షటిల ఏకాదశి, మకర సంక్రాంతి, మకర సంక్రమణం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. పదిహేనవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం పుష్య బహుళ ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషంల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు కనుమ, ఇండియన్ ఆర్మీ డే. పదహారవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం పుష్య బహుళ త్రయోదశి రాత్రి పది గంటల ఎనిమిది నిమిషంల వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు ముక్కనుమ, ప్రబల తీర్థం, మాస శివరాత్రి, ప్రదోష వ్రతం. పదిహేడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం పుష్య బహుళ చతుర్దశి రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషంల వరకు, తదుపరి అమావాస్య. ఈరోజు సావిత్రి గౌరీ వ్రతం. పద్దెనిమిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం పుష్య బహుళ అమావాస్య రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషంల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు చోలంగి అమావాస్య, పురందర దాసుల ఆరాధన, ఎన్టీఆర్ వర్ధంతి.